Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
2025 ఫస్ట్ హాఫ్లో most popular Indian movies list release చేసింది IMDb. ఈ లిస్ట్లో టాప్ 10లో ఒక్క తెలుగు సినిమా కూడా స్థానం దక్కలేదు. ఇండియన్ సినిమాకి మనమే కేరాఫ్గా మారుతున్న టైంలో IMDb release చేసిన లిస్ట్ ఫ్యాన్స్కి షాక్ ఇస్తోంది. అసలు ఈ పరిస్థితికి కారణం ఏంటి?
2025లో most popular movies list release చేసిన IMDb Tollywood ఇండస్ట్రీకి వార్నింగ్ అలారం ఇచ్చింది. ఈ లిస్ట్ లో 6 హిందీ సినిమాలకు చోటు దక్కగా సౌత్ నుంచి 4 సినిమాలు మాత్రమే ఉన్నాయి. అందులో ఒక్క తెలుగు సినిమా కూడా లేదు. డ్రాగన్ లాంటి చిన్న సినిమా, జస్ట్ ఓకే అనిపించుకున్న రెట్రో, ఫ్లాప్ మూవీ విడాముయర్చి లాంటి సినిమాలకు ప్లేస్ దక్కినా Tollywood నుంచి ఒక్క సినిమా కూడా లిస్టులో కనిపించలేదు. ఈ పరిస్థితికి మన ఇండస్ట్రీనే కారణమంటున్నారు విశ్లేషకులు. 2025లో Tollywood నుంచి డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బాస్టర్స్ వచ్చినా అవి నేషనల్ లెవెల్లో ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు. కోర్ట్, మ్యాడ్ స్క్వేర్ లాంటి మూవీస్ సూపర్ హిట్ అయినా అవి రీజనల్ మార్కెట్కే పరిమితమయ్యాయి. అందుకే పాన్ ఇండియా రేంజ్ లో తెలుగు సినిమాల పేర్లు పెద్దగా ట్రెండ్ అవ్వలేదు. దీంతో IMDb rating లోనూ ఆ ఎఫెక్ట్ కనిపించింది. దీంతో ఇప్పటికైనా మన సినిమా మారాలన్న చర్చ మొదలైంది. వసూళ్ల పరంగా తెలుగు సినిమా రికార్డులు తిరగరాస్తున్నా పాపులారిటీ విషయంలో మాత్రం ఆ రేంజ్ కనిపించడం లేదు. తమిళ ఫ్లాప్ సినిమాలు కూడా పాపులర్ మూవీస్ లిస్ట్ లో కనిపించాయి. కానీ Tollywood బ్లాక్ బాస్టర్స్ కూడా ఇందులో లేవు. ఈ రిపోర్ట్ చూశాక తెలుగు సినిమా అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చిందంటున్నారు విశ్లేషకులు.